అయితే కొద్దిగా ఇంకా కొన్ని డేస్ ఉంది, ఇంకా
గ్లోబల్ స్టార్ అంటే 1000 కోట్ల మీద రావాలి కదా. ఇంతవరకు అయినా సినిమాకి ఒక్క సినిమా కూడా 500 కోట్ల దాకా రాలేవు కదా.
కొన్ని డేస్ ఉంది. ఇప్పుడు పుష్ప ఎంత నెగిటివ్ వచ్చింది అంతకుముందు, మళ్ళీ టికెట్స్ రేటు అది ఇది అని. ఇప్పుడు తక్కువ పెట్టినా కూడా హౌస్ఫుల్ వస్తుంది. రీలోడెడ్ చేసి 100 రూపాయలు పెట్టినా కూడా అలా హౌస్ఫుల్ వస్తుంది. ఇది ఇలాగే నెగిటివ్ వస్తుంది, ఇలాగే నెగిటివ్ వచ్చింది.
ఎన్ని కోట్లు వస్తుంది?
pushpa 2 కూడా ఇలాగే నెగిటివ్ వచ్చింది, కానీ అంత కలెక్షన్ వచ్చింది.
pushpa 2 ఎన్ని కోట్లు వస్తుంది కలెక్షన్?
ఇంకా కొంచెం టైం ఇవ్వాలి, అంటే వచ్చి కొన్ని డేస్కే అనేది మనం ఇంకా కొన్ని ఎలా అంటే చాలా మంది ఒక వారంలోనే వన్ డేలోనే అన్నట్టు థింగ్ ఇలా ముద్రిస్తున్నారు. కొంచెం మూవీ అంటే అన్ని డేస్లోనే కాదు, మినిమం ఇంకా 30 డేస్ 40 డేస్ అలా ఇవ్వాలి. అంతకుముందు చూసాం 100 డేస్ 200 డేస్ చూస్తున్నాం. ఇప్పుడు ఇంకా అంతవరకు చూసి ఊరికే ఇలా మాట్లాడడం అయితే కాదు.
దంగల్లో బ్రేక్ చేస్తా, దంగల్లో బ్రేక్ చేస్తా.
ఖచ్చితంగా చెప్తున్నా, ఆ బ్రేక్ చేయలేదు. పుష్ప, బాహుబలి 2 అది బ్రేక్ చేయలేదు. సేమ్ టైంలో వచ్చింది. ఇంకొకటి సేమ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల, మూడు సినిమాలు సేమ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల అలా ఎఫెక్ట్ అయ్యి అంత రాదు, కానీ మినిమం అంత రికవర్ అవుతుంది వాళ్ళు చేసిన ఇన్వెస్ట్మెంట్.
15 డేస్. అయితే game changer రిలీజ్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నా కానీ మీడియా ముందుకి దిల్ రాజు గారు కానీ మూవీ టీం కానీ ఎవరు రావలేదు.
సక్సెస్ మీట్
సక్సెస్ మీట్ కూడా అరేంజ్ చేయలేదు. నార్మల్గా యావరేజ్ ఏ టాక్ ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి బరిలో ఎవరున్నా కానీ సక్సెస్ మీట్ అనేది పెడతారు.
అదే
చూడండి, ఇంకొకటి సక్సెస్ మీట్ అనేది ఇది ఎప్పటి నుంచో ఉన్నది కాదు, ఇప్పుడిప్పుడు వాళ్ళు క్రియేట్ చేసుకున్నది.
ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అతని మూవీ sankranthiki vasthunnam మూవీకి సక్సెస్ మీట్ పెట్టిండు కదా.
అది అదే అండి చెప్తున్నా. ఇప్పుడు అన్ని మూవీస్కి చేయాలని లేదు, మనం ఇలా ఒక మూవీకి చేశారు సక్సెస్ మీట్ అనేది థింక్ చేస్తున్నాం. అంతకుముందు సక్సెస్ మీట్లు ఏమి లేదు, ఎప్పుడో ఒకసారి అలా మామూలుగా మూవీ వస్తుంది అన్నట్టు మామూలుగా మీడియా కానీ అప్పుడప్పుడు ఇచ్చేసేవారు. సక్సెస్ మీట్స్ మరి అన్ని మూవీస్కి అయితే ఎవరు చేయట్లేదు. వచ్చినా కూడా అలా అలా కొన్ని మూవీస్ చేస్తారు, కొన్ని మూవీస్ చేయట్లేదు. అన్ని మూవీస్కి ఈ మధ్య అంతే, ఈ కొన్ని సంవత్సరాలు అలా సక్సెస్ మీట్ అలా అలా
ఈ మధ్యలో తమన్ కూడా అన్నాడు మొత్తం
దిల్ రాజు గారు కూడా కొంచెం డిసప్పాయింట్ అయినట్టు కనిపిస్తుంది.
ఖచ్చితంగా డిసప్పాయింట్ అయ్యారు. అంటే సేమ్ టైం 3 మూవీస్ వచ్చాయి. ఇంకొకటి ఒక మూవీకి నెగిటివ్ ఏదో ఒక్క మూవీ కన్నా నెగిటివ్ వచ్చింటే కొంచెం ఎక్స్పెక్ట్ చేసినంత కాకుండా అటో ఇటో కొంచెం సేఫ్ జోనర్ వచ్చేది. మూడు కొంచెం అరే బాగున్నాయి, సంక్రాంతికి మంచి మూవీస్ ఇచ్చారు అబ్బా అనే ఫీల్ వచ్చేలా మూవీస్ ఉన్నాయి. ఆ రకంగా కొంచెం అటు ఇటు కాకుండా కొంచెం ఎంతో కొంత ఆయన ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలే. అది
తమన్ ఏమన్నాడు అంటే మీరు మీరు కొట్టుకోండి కానీ సినిమాల మీదకి రాకండి అని చెప్పిండు.
కావాలని మూవీ హైప్ తగ్గించేలా ఎవరైనా చేశారంటారా? కావాలని
కావాలని ఏం లేదండి, అదే సేమ్ టైం రిలీజ్ చేయడం వల్ల ఇంకా కొన్ని డేస్ చూడాలి మనము, ఇంకా కొన్ని డేస్ చూడాలి ఆడియన్స్. ఇంకా ఇవి కొన్ని చాలా నెగిటివ్ రివ్యూస్ చూసి కాకుండా కొన్ని రివ్యూస్ చూసి ఖచ్చితంగా
అంటే స్క్రీన్స్ అన్ని sankranthiki vasthunnam వెళ్ళిపోతున్నాయి అంట కదా, స్క్రీన్స్ అన్ని game changer కు క్లోజ్ చేసిరంట.
లేదు లేదు అలా ఏం లేదు. ఖచ్చితంగా ఆడే చోట అంటే అన్నిటికీ సర్దుబాటు చేయాలి కదా, ఆ రీజన్ వల్ల వస్తున్నాయి. ఇంకా కొన్ని డేస్ చూసి ఇప్పుడు పుష్పకి చూసాం మనం ఎంత నెగిటివ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రీలోడెడ్ చూసారు. ఇంకా కొన్ని కావాలంటే డోర్స్ ఉంటాయి, ఆ సీన్లో ఇలా ఏంటి అనే క్వశ్చన్స్ వచ్చే వస్తాయి ఏదో దానికి. అంటే ఒక మూవీ అంటే చాలా అవర్స్ తీసింటారు, అన్నిటికీ మినిమం లిమిట్ ఒక 3 అవర్స్ పెట్టాలి, అంతకన్నా ఎక్కువ పెట్టలేరు.
అలా ఈ కొన్నిసార్లు ఇప్పుడు రీలోడెడ్ అని ఇంకా కొంచెం యాడ్ చేస్తారు. అలా కొన్ని ఇప్పుడు సాంగ్ కూడా ఇదేది దీంట్లో చూసాం, game changer సాంగ్ కూడా అలా లేట్గా అదే అలా అయ్యి అలా కొన్నిసార్లు యాడ్ చేయలేరు, అన్ని యాడ్ చేసారు.
ఖైరానా సాంగ్ తీసేసి
ఇంకొకటి వారము 2 డేస్కి 3 డేస్కి అనేది చేయకూడదు. మినిమం ఒక 30 డేస్ వరకు చూసి కొంచెం కలెక్షన్ థింక్ చేయాలి మనం.
అంటే
ఇంకొకటి ఇన్ని డేస్కే అన్నట్టు థియేటర్స్కు అన్నిటికీ సర్దుబాటు చేయడానికి మనం అనుకుంటాం, అరే ఇక్కడ తగ్గాయి కదా game changer కి అని, అంటే అన్నిటికీ సర్దుబాటు కావాలి కదా.
తమన్ మొన్న ఈ
ఆ మూవీస్కి మూవీస్కి అన్నిటికీ వీళ్ళు వేరే వేరే ఏం కాదు, డిస్ట్రిబ్యూటర్స్ ప్రొడ్యూసర్గా అన్ని వేరే వేరే కాదు, అందరూ ఒకటే. అలా కొన్నిసార్లు అటు ఇటు సర్దుబాటు అవుతాయి.
మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఏమన్నారంటే మీరు మీరు కొట్టుకోండి, మా సినిమాల మీద తీయకండి అని అన్నారు.
అలా ఏం లేదండి, అలా ఏం లేదు. ఏదో కొంచెం వేరే వాళ్ళ ఇష్యూ వల్ల కొంచెం నెగిటివ్ కొన్ని వేరే ఏదో రకంగా ఎంతో మంది మూవీస్ చూసినా మినిమం నెగిటివ్ మనం రీచ్ అవుతాం కదా. నెగిటివ్ ఒక 1000 మంది వచ్చినా, ఇప్పుడు 1,00,000 మంది చూసింటారు, 1000 మంది 2000 మంది చూసినా అది నెగిటివ్ కొంచెం ఫోకస్ ఏదో రకంగా వెళ్ళిపోతుంది టీంకి, మూవీ టీంకి వెళ్ళిపోతుంది. అది కొంచెం దాన్ని క్వశ్చన్ చేస్తాం మనము కూడా దాన్ని కూడా
మరి ఏంది దిల్ రాజు గారి నష్టం ఎవరు భరాయించాలా?
తప్పదు. అది మీరు నష్టం అంటున్నారు, నాకైతే అది కనబడలేదు, అది నాకైతే అలా అనిపించట్లేదు. ఎంతో కొంత వచ్చింటాయి, ఎక్స్పెక్ట్ చేసిన కలెక్షన్స్ అయితే రాలేదు అనుకుంటున్నా.
300 కోట్లు పెట్టుబడి పెడితే 100 కదా వచ్చేది.
ఖచ్చితంగా ఇవ ఒక మూవీ ఒక పుష్ప చూసాం ప్రభంజనం, అది దగ్గర దగ్గర ఇప్పుడు ఆల్రెడీ ఇంకా చైనాలో రిలీజ్ కాకుండానే 2000కు దగ్గర ఉంది, ఇంకా లోడెడ్ యాడ్ అయింది, ఖచ్చితంగా 2000 వస్తుంది. ఇంకా వాళ్ళు దంగలు ఖచ్చితంగా అది దంగలు అక్కడ చైనాలోనే 1100 కోట్లు అక్కడే వచ్చింది, మన ఇండియాలో కన్నా అక్కడే ఎక్కువ వచ్చింది.
దంగల్ రికార్డ్ బ్రేక్ చేస్తారు.
ఇంకా ఇది ఇంకా రిలీజ్ కాలే, చైనాలో రిలీజ్ చేయలే, ఇంకా వచ్చాక అది చెప్పలేము, 2500 పక్కా వస్తుంది. మరి జడ్జిమెంట్స్ పోయింది, కానీ మూవీ అయితే బాగాలేదని చెప్పలేము. ఒకే టైం 3 మూవీస్ కదా, ఖచ్చితంగా పండగ అయినా నార్మల్ టైంలో అయినా 3 మూవీస్ వచ్చినప్పుడు daku maharaj చూసాము, ఇది sankranthiki vasthunnam, ఒక్కదాని మించి ఉన్నాయి, ఒక్కదాని మించి ఏదో రకంగా ఆడియన్స్ ఎంత ఫేవరెట్ అయినా కావచ్చు ఆ మూవీకి. ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఫ్యాన్ ఉంటారు, వాళ్ళ కుటుంబం అతను ఒక్కడే పోయినప్పుడు పోతాడు, కుటుంబంతో పోయినప్పుడు జడ్జిమెంట్కి ఆపర్చునిటీ ఇస్తాడు. అలా ఈ వేరే ఇలా ఫేవరెట్ మూవీ కాకుండా కొన్నిసార్లు అటు పోవచ్చు, చెప్పలేము, అలా అయిపోతుంది.
game changer మూవీని పుష్ప మూవీ లాగా ఎక్స్పెక్ట్ చేసారు, కానీ 100 కోట్లే వచ్చినాయి, ఎందుకలా?
అంత కాదన్న, ఎక్కువ వచ్చినాయి మనకు అలా తెలుస్తుంది, కానీ వాళ్ళు కరెక్ట్గా రీజన్ చెప్పరు, ఖచ్చితంగా అంత రాలేదు.